శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సృచాకాశవిహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపః ఈషన్నిషీదతు మయి క్షణం ఈక్షణార్ధం ఇందీవరోదర సహోదరం ఇందిరాయాః. అంటే నల్ల కలువ పువ్వు లోపలి భాగం చూడండి, నల్లగా ఉంటుంది. కలువ నల్ల కలువ నలిపే కదా, అలాగే దాని లోపలి భాగం కూడా చాలా నల్లగా ఉంటుంది. అలాంటి నల్లని కాంతితో విలసిల్లుతూ అంటే చక్కగా ప్రభావిస్తూ శ్రీ మహాలక్ష్మి క్రీగంటి చూపు కోసం సమస్త స్వర్ణ సామ్రాజ్యాధిపత్యాన్ని తన భక్తులకు అనుగ్రహించడానికి శక్తి కలిగి ఉంది. ఆ చూపు మురాంతకుడైన శ్రీ మహావిష్ణువునకు సైతం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మురాంతకుడిని ఆ రాక్షసుని సంహరించిన శ్రీ మహావిష్ణువుకి అది చాలా ఆనందం కలిగిస్తుంది. అట్టి ఇందిరాదేవి అరవిరిసిన కనుచూపు నాయందు త్రుటికాలమైన అంటే కొంచెం ఒక సెకనైనా ఒక క్షణమైన కొంచెం సేపైనా ఒకంత నా యందు నిలిచి ఉండుగాక. అంటే అమ్మవారి కటాక్షమైన చూపు మనకు కొంచెం దొరికినా చాలు, అది చాలా అదృష్టం. ఆవిడ కరుణా కటాక్షం దొరకటమే అదృష్టం కదా అమ్మవారిది. లక్ష్మీదేవి దయ ఆవిడ చూపులకు అంత మహత్యం ఉంది. అందుకనే ప్రతి వాళ్ళు లక్ష్మీ సరస్వతులు కావాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళ కరుణా కటాక్షం మనపై ఎప్పుడూ ఉండాలి.